హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము gadwal pattu sarees చూద్దామండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి కాంబినేషన్స్తో వచ్చాయి ఈరోజు న్యూ కలెక్షన్. ఇవి అన్నీ చూపిస్తాను ఈరోజు. ఫస్ట్ శారీ వచ్చేసి కాఫీ బ్రౌన్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. మంచి లేటెస్ట్ కలర్ కాంబినేషన్. దీనికి టూ సైడ్స్ ఇలా బార్డర్, పై వైపు ఏమో చిన్న బార్డర్ వచ్చింది సిల్వర్ జరీతో, మధ్యలో అంతా స్మాల్ చెక్స్ వచ్చాయి. వాటి మీద పీకాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది. అది కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చింది. చీర నిండా దగ్గర దగ్గరగా ఉన్నాయి బుటీస్ అన్నీ కూడా. మనకు చెక్స్, చెక్స్ పైన మళ్ళీ బూటీస్, బార్డర్ పైన ఆరెంజ్ కలర్తో ఇలా టెంపుల్స్, పెద్ద టెంపుల్స్ కూడా వచ్చాయి. కింది వైపు బార్డర్ కొంచెం పెద్దగా ఉంటుంది. Light green colour core line వచ్చింది, బార్డర్ పెద్దగా వచ్చింది, దానిపైన టెంపుల్. చూడండి శారీ ఎంత డిఫరెంట్ కాంబినేషన్తో ఎంత బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీతో. బ్లౌజ్ వచ్చేసి మనకు border colour peach and orange mixed combination వచ్చింది. దీనికి టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఒకవైపు ఏమో చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఈ sari price nineteen thousand four hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో కలరు ఆఫ్ వైట్కి పీచ్ కలర్ కాంబినేషను. చూడండి చాలా అసలు ఎంత అందంగా ఉంది ఈ చీర. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, దానిపైన టెంపుల్ సిల్వర్ జరీతోనే వచ్చింది. ఇది కూడా మధ్యలో చెక్స్ వచ్చాయి, లైట్ పీచ్ కలర్ తోటి చెక్స్, వాటిపైన గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్, అవి కూడా పీకాక్ అండ్ రుద్రాక్ష బుటీ ఉంది. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి కూడా లైట్ గ్రీన్ కలర్తో మన కోర్ లైన్ లాగా వచ్చింది. ఇక్కడ బార్డర్ పెద్దగా వచ్చింది, ఆరెంజ్ కలర్తో ఇలా టెంపుల్ కూడా వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు, పళ్ళుకి మనకు టాజిల్స్ కూడా ఇచ్చారు. రిచ్ పళ్ళు వస్తుంది, పెద్ద పళ్ళు. బ్లౌజు ఇలా light orange and peach mixed కలర్లో వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price nineteen thousand four hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఈ sarees చిన్న బార్డర్తో వచ్చాయండి. మంచి గ్రీన్ కలర్, పేస్టల్ గ్రీన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. లైట్ మెహందీ గ్రీన్తో ఇలా కోర్ లైన్ లాగా వచ్చింది. బార్డర్ అంతా సిల్వర్ జరీతోనే ఉంది. మధ్యలో చెక్స్ వచ్చాయి, లైట్ బ్లాక్ అండ్ గోల్డ్ జరీతోటి చెక్స్ వచ్చాయి. వాటిపైన బూటీ బ్లాక్ థ్రెడ్తో వచ్చింది, సిల్వర్ జరీతో వచ్చింది. బుటీస్ ఉన్నాయి. ఈ బుటీస్ చీర నిండా లోపల వరకు కూడా సేమ్ ఉన్నాయండి డిస్టెన్స్లో.
కింది వైపు బార్డరు, పళ్ళు ఇలా సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా వచ్చింది, బుటీస్తో వచ్చింది బ్లౌజు. చీరలో ఉన్న బుటీసే బ్లౌజ్లో కూడా వచ్చాయి. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఈ శారీ చూడండి, లైట్ సీ బ్లూ కలర్కి మన నియాన్ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చూడండి ఎంత డిఫరెంట్ కాంబినేషన్. మన గద్వాల్ శారీస్లో ఈ శారీ అన్నీ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్తో వచ్చాయండి. బార్డర్ కూడా ఇలా డిఫరెంట్గా వచ్చింది, లైన్స్ వచ్చి మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది, దానిపైన టెంపుల్ వచ్చింది ఎల్లో కలర్ తోటి. మధ్యలో అంతా సిల్వర్ జరీతో చెక్స్ వచ్చాయి, వాటిపైన మ్యాంగో బుటీ వచ్చింది, మళ్ళీ ఒక ఫ్లవర్ బుటీ లాగా బుటీ వచ్చింది, గోల్డెన్ సిల్వర్ జరీతో వచ్చింది. అది కూడా చూడండి ఎంత డిఫరెంట్ లుక్ ఉంది. ఇది కూడా మళ్ళీ మిక్స్డ్ కలర్లో ఉంది, డబల్ షేడ్ ఉంది శారీ కూడా, కొంచెం లైట్గా ఎల్లో మిక్స్డ్ ఉంది శారీలో కూడా. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు పళ్ళు చూడండి, ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది పళ్ళు ఈ శారీకి. మధ్యలో ఇలా మీనా వర్క్ వచ్చేసి బుటీస్ వచ్చాయి, దానికి పైన కింద సిల్వర్ జరీ వచ్చింది, మళ్ళీ కింద గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో బుటీస్ చూడండి డిఫరెంట్గా వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ఇలా సెల్ఫ్ చెక్స్ వచ్చి దానిపైన బుటీస్ వచ్చాయి, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లాక్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది గోల్డ్ జరీతో వచ్చింది ఈ శారీ. పీచ్ మీద గోల్డ్ జరీ బార్డర్, మధ్యలో అంతా ఇలా మ్యాంగో బుటీ అండ్ రుద్రాక్ష బుటీ వచ్చింది గోల్డ్ జరీతో. ఇది కూడా చీర నిండా ఉంది, అంటే పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా వచ్చింది. కింది వైపు సేమ్ బార్డరు, బార్డర్ పైన చిన్న టెంపుల్ కూడా వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price sixteen sixteen thousand five hundred rupees అండి. లెమన్ ఎల్లో కలర్కి మన మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది అది. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, సిల్వర్ జరీతో వచ్చింది. మధ్యలో ఇలా రెడ్ కలర్తోనే చెక్స్ వచ్చాయి, వాటి పైన రెడ్ థ్రెడ్తో బుటీ వచ్చింది, పీకాక్ అండ్ వేరే షేప్లో ఫ్లవర్ బూటీ, ఒక లైన్ ఏమో మ్యాంగోస్ వచ్చింది, ఇలా డిఫరెంట్గా వచ్చింది బూటీ. చీర నిండా ఉంది ఇది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు.
ఈ శారీకి కూడా బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చిందండి. రెడ్ కలర్ బ్లౌజ్ మీద ఇలా బుటీస్ వచ్చాయి. పికాక్ అండ్ రుద్రాక్ష బుటీ లాగా వచ్చింది, కానీ కొంచెం షేప్ డిఫరెంట్గా ఉంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. సీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. దీనికి కూడా గోల్డ్ జరీ బార్డరే వచ్చింది. పింక్ మీద గోల్డ్ జరీతో డిజైన్, మధ్యలో అంతా ఇలా బుటీ వచ్చింది. ఒకటేమో గోల్డ్ జరీ బుటీ, ఒకటేమో పింక్ థ్రెడ్ బుటీ వచ్చింది. చీర నిండా మొత్తం ఉన్నాయి ఇలాగే బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. రెడ్ కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ లాగా బార్డర్ వచ్చింది. ఒక లైన్ ఇలా పికాక్ బార్డర్ వచ్చేసి మధ్యలో అంతా ప్లెయిన్, పైన మళ్ళీ ఒక చిన్న జరీ లైన్, మధ్యలో ఇలా పెద్ద చెక్స్ వచ్చాయి బాక్స్ లాగా జరీతో వచ్చాయి, సిల్వర్ జరీతో. వాటి మధ్యలో పికాక్ బుట్టి వచ్చింది. చూడండి, ఆల్టర్నేట్ ఒక బాక్స్ ఖాళీగా ఉంది, దాని చుట్టూ ఇలా బుటీస్ ఇట్లా వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. దీనికి కూడా టెంపుల్స్ వచ్చాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్తో, అడ్డము చెక్స్తో వచ్చింది బ్లౌజ్. మధ్యలో అంతా బార్డర్ సేమ్ శారీలో ఉన్నట్టుగానే బార్డర్ వచ్చింది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా గ్రీన్ కలర్తో కోర్ లైన్ లాగా వచ్చింది, బాటిల్ గ్రీన్తో. పైన పర్పుల్ కలర్ మీద సిల్వర్ జరీతో డిజైన్, పైన చిన్న టెంపుల్ వచ్చింది. మధ్యలో అంత ఇలా చిన్న ఫ్లవర్ బుటీ వచ్చింది. టూ టైప్స్ ఉన్నాయి అవి. సిల్వర్ బుటీ ఒకటి వచ్చింది, ఇలా థ్రెడ్ బుటీ ఒకటి వచ్చింది. దీనిపైన పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా కొంచెం డిస్టెన్స్తో వస్తుంది. కింది వైపు బార్డర్. శారీ అంతా చూడండి చాలా రిచ్ లుక్తో చాలా బాగుంది ఇది. పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. మొత్తం సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి మధ్యలో అంతా. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. కాంబినేషన్ కూడా డిఫరెంట్ కాంబినేషన్, గ్రీన్కి పర్పుల్. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. హాఫ్ వైట్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది. పైన కింద ఎలిఫెంట్స్ తోటి డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ప్లెయిన్ ఉంది. శారీ మధ్యలో ఇలా చెక్స్ వచ్చాయి. స్ట్రైట్గానేమో గోల్డ్ జరీతో వచ్చింది, అడ్డంగా సిల్వర్ జరీతో వచ్చాయి. వాటి మధ్యలో ఇలా ఎలిఫెంట్ అండ్ పికాక్ బుటీ వచ్చింది. ఒకటి సిల్వర్ జరీతో, ఒకటి గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. శారీ అంత ఇలా ఉంటుంది.
కింది వైపు బార్డరు, దానిపైన పెద్ద టెంపుల్ వచ్చింది. రిచ్ పళ్ళు వస్తుంది. దీనికి బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి. మధ్యలో చెక్స్ వచ్చాయి, బాక్స్ చెక్స్, వాటిలో బుటీస్ వచ్చాయి సేమ్ చీరలో ఉన్నట్టుగానే. Border two sides gap border వచ్చింది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. పీకాక్ గ్రీన్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. పీచ్ కలర్ మీద చిన్న టెంపుల్, మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో ఫ్లవర్ బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. రిచ్ పళ్ళు వస్తుంది. Blouse peach colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఇవండి గద్వాల్ పట్టు sarees వచ్చిన న్యూ కలెక్షన్. చూసారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో చాలా బాగున్నాయి చీరలు. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. లేదంటే వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్ కూడా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, Hyderabad లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము వీక్ డేస్ లో. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. వీలైన వాళ్ళు డైరెక్ట్ గా రండి. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీరు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.